జై గంగపుత్ర. నేను మీ Shankar Mangilipally Gangaputra, Gangaputra చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మీ ముందు రావడానికి కారణం, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి గంగపుత్ర బంధువులందరికీ గంగపుత్ర చైతన్య సమితి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎవరైతే పోటీలో ఉన్నారో ఆ యొక్క గంగపుత్ర బంధువులని, ఆ యొక్క మున్సిపాలిటీ వార్డులలో ఉన్నటువంటి గంగపుత్ర బంధువులు స్వచ్ఛందంగా వారి వెంట నడిచి వారికి తోడుగా ఒక వారం రోజుల పాటు వారిని గెలిపించడానికి మనం అందరం కలిసికట్టుగా మన వార్డులలో ఉన్న గంగపుత్రులు కావచ్చు, మన దగ్గర ఒకవేళ పోటీ చేయని పక్షంలో మన ప్రాంతాలకు దగ్గరలో ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లలో పోటీ చేస్తున్న అభ్యర్థులకు మద్దతుగా వెళ్ళి స్వచ్ఛందంగా ప్రచారం చేయడం ద్వారా మన వాళ్ళని గెలిపించుకోవడంలో భాగస్వాములు కావాలని ప్రతి ఒక్క గంగపుత్ర బిడ్డకు పేరు పేరున తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం గత సర్పంచ్ ఎన్నికల్లో చాలా వరకు ఇంత మునుపుతో పోల్చుకుంటే కొద్దిగా పెరిగినప్పటికీ మన జనాభా దామాషా ప్రకారం మనకు దక్కాల్సినటువంటి సర్పంచ్ స్థానాలు కానీ, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు కానీ దక్కలేదు. కారణం, మన వాళ్ళని చాలా చోట్ల మన వాళ్ళ సహకారం లేకనే ఓడిపోయినారు. కాబట్టి కౌన్సిలర్, కార్పొరేటర్లుగా పోటీ చేసినటువంటి వాళ్లకు మనం తోడుగా ఉండి మన వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఎందుకంటే మనకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకపోవడం, మనకు కౌన్సిల్లో, కార్పొరేషన్లలో, శాసన మండలిలో, శాసనసభలో మన గొంతు వినిపించే వాళ్ళు లేకపోవడం వలన మనకు తీవ్రంగా అన్యాయం జరుగుతున్నది. మన కులవృత్తి దోపిడీకి గురవుతున్నది. మన రిజర్వేషన్లని దొంగ సర్టిఫికెట్లతోటి ఎత్తుకొని పోతున్నారు. భవిష్యత్తులో మన రిజర్వేషన్లకు చొరబడడానికి కూడా మన వాళ్ళని వాడుకుంటూ ముందుకు వస్తున్నారు. కాబట్టి దయచేసి ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీలను పక్కన పెట్టి మన వాళ్ళని మనం ఓటేసుకోవాలి, మన వాళ్ళకి మనం ఓటేసుకోవాలి, మన వాళ్ళని మనం గెలిపించుకోవాలి అనే ఆలోచనకు మనం వస్తేనే మన కులం రాజ్యాధికారంలో ముందుంటుంది, మనం భాగస్వాములం అవుతాం, మన హక్కులను కాపాడుకోబడతాయి. కాబట్టి చాలా మున్సిపాలిటీలలో మన వాళ్ళు ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి వాళ్ళ శక్తి ఉన్నా లేకున్నా ఎన్నో ఏళ్ళుగా పార్టీలకు సేవలు చేస్తూ కొంతమంది స్వచ్ఛందంగా ఇండిపెండెంట్ అభ్యర్థులుగా పార్టీల ద్వారా అవకాశాలు రాక పోటీ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకందరికీ మనం ఉన్నాము, మనం అండగా ఉంటాము, మేము ప్రచారం చేస్తాము, వారికి ఆర్థిక సహకారం అందిస్తాము. కొద్దిగా డబ్బున్న వాళ్ళు మన వాళ్ళకి ఆర్థిక సహకారం కూడా అందించాల్సిన అవసరం ఉన్నది. ఆర్థిక సహకారం అందిస్తాము, మేము మీ వెంట ఉంటాము, మా నాయకులను మేమే తయారు చేసుకుంటాము అనే ఆలోచనకి మనం అందరం రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి కోరుకునేది, మన అభ్యర్థులను గెలిపించుకోవడానికి పేరు పేరున కోరుకుంటున్నాం. మీ అందరూ మన అభ్యర్థులను గెలిపించుకోవడానికి మీ శక్తి మేరకు ప్రయత్నం చేయండి. మీకు తోచిన ఆర్థిక సాయం కూడా వాళ్ళకు చేయండి. వాళ్ళందరినీ గెలిపించుకోవడం ద్వారా రేపు మన గురించి వాళ్ళు చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉంటుంది. మన హక్కులని మనం కాపాడుకోవడానికి వీలవుతుంది అని తెలియజేస్తూ మీ Shankar Mangilipally Gangaputra, Gangaputra చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు.